సనత్కుమారుణ్ణి, సాక్షాత్తు బ్రహ్మమానస పుత్రుడైనటువంటి సనత్కుమారుణ్ణి అడిగాడు వేదవ్యాసుడు. అప్పుడు సనత్కుమారుడు అన్నాడు, నువ్వు చెప్పిందే ఒకప్పుడు అమ్మవారు పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడిగింది. అడిగితే ఆయన పార్వతీదేవికి అమ్మవారికి చెప్పాడయ్యా. ఆ చెప్పినటువంటిదే శ్రీశైల క్షేత్ర మహాత్మ్యం. కాశీ కంటే గొప్పది. కాశీతో అటు మన కాశీకి వెళ్ళలేకపోతే కాశీకి శ్రీశైలానికి ఉన్నటువంటి విశేషాలన్నీ కూడా ఈ సందర్భంలో చెప్పాడు. ఇది ఈ కాశీ తీర్థసారం అనే దాంట్లో చెబుతూ ఏమన్నాడంటే, కాశీ తుల్యం నహి క్షేత్రం త్రిషు లోకేషు విద్యతే. కాశీతో సమానమైన క్షేత్రం మూడు లోకాల్లోనూ లేదు. ఎత్ర ఈశ్వర ఇవ అష్టౌ తా సిద్ధయ సముపస్థితా. ఈశ్వరుడు ఉన్నాడు కాశీలో. అలాగే అణిమ మహిమ గరిమ లఘిమ ప్రాప్తి ప్రాకామ్యం ఈశిత్వం వశిష్టంత అష్టభూతయ 8 సిద్ధులు ఉన్నాయి. ఇటువంటి గొప్ప పట్టణం కాశీపట్టణం. అయితే తథా దక్షిణ కాశీతి ప్రోక్త శ్రీశైల నామతక. అదే విధమైనటువంటిది దక్షిణ కాశీ శ్రీశైలము అనేటువంటిది ఉన్నది. నిన్ను కాశీ నుంచి వెళ్ళగొట్టారు కాబట్టి నువ్వు శ్రీశైలం చేరుకో. ఉభయోః అనయోః మూలం కైలాస స్యాత్.